వచ్చి టెంట్ వేసి మరి నిరాహార దీక్ష చేస్తా ఉంది. ఇక చూస్తే వాళ్ళ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆయన అవినీతి గురించి పుంకాను పుంకాలుగా వస్తా ఉంది, రోజుకు 10 లక్షలంట. ఇక చీరల ఏదైతే మన పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు డైరెక్ట్ గా ప్యాకాట్లు బెట్టింగ్లే అంట, నేషనల్ మీడియాలో వచ్చింది. ఇక కింది స్థాయిలో వాళ్ళైతే ఏదైతే ప్రొడ్యూసర్ గా ఉన్న ఆయన పోయి మైనింగ్ చేస్తా వాడు. ముందు జనసేన ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలని కట్టడి చేయండి. గ్రౌండ్ లెవెల్లో మీ జనసేన ఎమ్మెల్యేలు మిమ్మల్ని నమ్మిన కాపు సామాజిక వర్గం రగిలిపోతా ఉంది, దాన్ని కట్టడి చేసుకోమనండి. పదవులు రాలేదు, పవన్ కళ్యాణ్ పట్టించుకోవట్లేదని అరుణమ్మ కాదు కానీ అరుణమ్మ లాంటి వాళ్ళు చాలా మంది రగిలిపోతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని పట్టించుకోలేదని. జగన్మోహన్ రెడ్డి గారిని తర్వాత ఓడిద్దరు. ముందు మీ కోట వినూత చేతిలో చచ్చిపోయినటువంటి రాయుడు అనే మీ జనసేన కార్యకర్త 200 మెంబర్షిప్ చేసినటువంటి క్రియాశీల కార్యకర్త ఆయన కుటుంబాన్ని పరామర్శించండి. ఆడబిడ్డల గురించి మాట్లాడారు. ఇన్ని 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 రేపులు, ఇన్ని దౌర్జన్యాలు జరుగుతూ ఉండే, అవి పట్టించుకోండి ముందు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దరు. సార్ ఒకటి నేను చెప్తున్నాను సార్, సో నేను సురేంద్ర నాయుడు గారు బాగోదు అది ఇది అన్నారు సార్. ఆయన బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేరు. నేను మీ ద్వారా సురేంద్ర నాయుడు గారికి ఛాలెంజ్ విసురుతున్నా, బహిరంగ చర్చ లేకపోతే ఇలా టీవీలో చర్చకు కూర్చున్నామా? చంద్రబాబు నాయుడు గారి మీద ఏలేరు భూ స్కామ్ పెట్టింది ఎవరయ్యా? ఏలేరు భూ స్కామ్ పెట్టింది ఎవరు తెలుసా? పి జనార్దన్ రెడ్డి. అది స్టే మీద ఉందా లేదా? ఐఎంజీ భరతా భూములు స్టే మీద ఉందా లేదా?
బాబు, నిజాలు తెలుసుకొని మాట్లాడు, ఏదంటే అది నోటికి వచ్చింది మాట్లాడద్దు.
అదేవిధంగా లక్ష్మీ భారతి గారు పెట్టిన, ఆగవయ్యా నువ్వు ఆగ, లక్ష్మీ భారతి గారు పెట్టిన అక్రమాస్తుల కేసు స్టే మీద ఉందా లేదా?
మీ రాజశేఖర్ రెడ్డి కేసులేసి వాపస్ తీసుకునింది మీ రాజశేఖర్ రెడ్డి.
స్టే మీద ఉందా లేదా?
Okay
CrPC నెంబర్లతో సహా నీకు చెప్పాలా?
కేసులు ఆయన మీద వేసి వాపస్ తీసుకున్నది మీ
okay okay Shekar
సిఆర్పిసి నెంబర్తో చెప్పాలా?
రాజశేఖర్ రెడ్డి. అది తెలుసుకొని
ఛాలెంజ్ వస్తావా?
Shekar Shekar ఒక నిమిషం.
మాట్లాడు.
దమ్ముందా?
నోటికి ఏదొస్తే అది మాట్లాడద్దు,
దమ్ముందా?
సురేంద్ర నాయుడు గారు, ఒక నిమిషం.
నోటికి ఏదొస్తే అది మాట్లాడద్దు.
శేఖర్ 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 ఓకే.
నోటికే ఉంది, ఉందా లేదా అడిగిన దానికి సమాధానం చెప్పా
శేఖర్ శేఖర్ సురేంద్ర నాయుడు గారు ఇంకొక మాట కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి జీవిత ఖైదు, ఇంకా ఆయన బయటికే రారట అరెస్ట్ చేస్తే.
సార్. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, నేను మాట చెబుతాను సార్, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సురేంద్ర నాయుడు గారు, నేను ఆగిపోయా మధ్యలో సార్, నేను
43,000 కోట్లు సార్, 43,000 కోట్లు. ఒక రోజు రెండు రోజులు కాదు, జీవితం కాదు, 100 జీవితాలు
ఓకే ఒక్క నిమిషం
ఆగిపోయా మధ్యలో.
ఖైదీ.
సురేంద్ర నాయుడు
100 జీవితాలు, ఒక జీవితం కాదు, 100
గారు, క్రాస్ టాక్ వద్దు,
కొండవయా సార్ గారు, నిన్ను నిన్ను
జీవితాలు ఎత్తినా కూడా
క్రాస్ టాక్ వద్దు,
నిన్ను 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 మొత్తం అందరూ అవినీతి చేస్తావులే, నిన్ను కూడా లోపలేస్తాం ఈసారి, గమ్ముకుండు, కంగారేం పడకు, మొన్న వదిలిపెట్టామని.
100 జీవితాలు ఖైదీ.
ఏ సాగండి ఆగండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆల్రెడీ వేశారు శేఖర్, నీకు తెలియదేమో, ఆల్రెడీ వేశారు,
అందరిని వేస్తాం, ఏం కంగారు ఏం లేదులే, అందరిని వేస్తాం,
వెయిట్ అండి.
ఆల్రెడీ వేశారు.
ఏం అందరిని వేస్తాం, అందరు అవినీతి బయట తీస్తాం, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం సార్.
4 కేసులు ఉన్నాయి, 4 కేసులు ఉన్నాయి.
సార్ సార్ వర్మ గారు, వర్మ గారు
భయపడే బిడ్డ కాదు, భయపడే బిడ్డ
ఒక్క
డిబేట్ ఆపడం
కాదు,
నిమిషం సురేంద్ర నాయుడు గారు,
చేత కదా వాళ్ళకి.
భయపడే బిడ్డ కాదు, భయపడే బిడ్డ కాదు. 4 కేసులు ఉన్నాయి, 4 సార్లు లోపలేశారు.
మ్యూట్ పెట్టండి. ఎవరు మాట్లాడితే తలకించి మిగతా మ్యూట్ పెట్టండి. Mute mute. అరే ఒక నిమిషం ఉండండి అంటే క్రాస్ టాక్ చేసుకుంటే ఏమొస్తుందని మీకు ఇచ్చారు కదా అవకాశం.
ఎస్
ఆయన ఆగమన్నారు ఇందాక, అంతలాగా మీరు ఆవేశపడ్డారు. మరి ఆయన మాట్లాడుతుంటే మీరు ఆగాలి కదా, మళ్ళీ ఇస్తానని చెప్తుంటే అవకాశం.
సార్, ఒక్క నిమిషం సార్. సార్ నేను విషయం చెప్తున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏలేరు భూస్కామ్ దగ్గర నుంచి మొన్నటి ఆగండి సార్, ఆగండి దయచేసి సార్.
సరే సరే ఓకేనండి, ఇప్పుడు భూస్కారం విషయం కాదు,
వాళ్ళు అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్న అవినీతి ఆరోపణలు చేశారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నానండి.
ఆగండి సార్, మీరు ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి సార్, దయచేసి ఆగండి సార్. ఏలేరు భూస్కామ్ దగ్గర నుంచి అమరావతిలో ఇన్నర్ లింక్ అలైన్మెంట్ చేంజ్ చేసేంత వరకు ఎన్ని కేసులు ఉన్నాయి? వాటిలో స్టేలు వేటి మీద ఉన్నాడు, బెయిల్ మీద వాటి మీద ఉన్నాడు.
సరేనండి, మీ టైంలో తీయవలసింది కదా అవన్నీని, మీ టైంలో తీయవలసింది కదా.
బహిరంగ చర్చకు నేను సిద్ధం, ఎవరన్నా వస్తారా? ఇక జగన్మోహన్ రెడ్డి గారి అంశం మాట్లాడారు సార్.
కాదండి, మీ హయాంలో తీయవలసింది కదా అవన్నీని, ఎందుకు సైలెంట్గా ఉన్నారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారి అంశం సార్, జగన్మోహన్ రెడ్డి గారి అంశం మాట్లాడారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి అంశం, జగన్మోహన్ రెడ్డి
వర్మ గారు, వర్మ గారు,
ఇస్తానండి ఇస్తానండి, ఒక ఆయన అయిపోయినివ్వండి మధ్యలో ఎందుకు.
గారి అంశం ఒకటి మాట్లాడారు. ఒక్క నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారి అంశం సురేంద్ర నాయుడు గారు ఒకటి మాట్లాడారు సార్. సురేంద్ర నాయుడు గారు ఏమన్నా జడ్జా? సురేంద్ర నాయుడు గారు ఏమన్నా ఇన్వెస్టిగేషన్ ఆఫీసరా? సో నోటికి ఎంత వచ్చి మాట వస్తే అంత మాట. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్వెస్టిగేట్ చేసినటువంటి సిబిఐ జేడి లక్ష్మీనారాయణ గారు ఇచ్చిన మాట ఏంటో తెలుసా సార్? ఆయన మీద ఆరోపణలు, నేను చెప్పేది నిరూపణ ఆయన కాదు, ఆరోపణలు మాత్రమే, ఆరోపణలు మాత్రమే 1270 కోట్ల రూపాయలు ఆరోపణలే సార్ ఇది. వాటిల్లో 900 కోట్ల రూపాయలకి వీగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నేను తప్పు చేస్తుంటే నన్ను లోపలేయండి అని చెప్పి డిశ్చార్జ్ పిటిషన్ వేసాడా? త్వరగా విచారణ చేయండి లేకపోతే కోర్టు కొట్టేయండి అని. మీలాగా తప్పు చేయలేదు అని చెప్పి బెయిల్ అడగల. చంద్రబాబు నాయుడు గారు అడిగింది అదే, నేను తప్పు చేయలేదు నాకు బెయిల్ ఏంటి అని అడగల. నడి నెత్తి నుంచి అరికాలు వరకు మొత్తం రోగాలే ఉన్నాయి, జైల్లో ఉంటే నేను నాకు చనిపోవడానికి ఒక ఆస్కారం ఉంది, నేను బయటికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి బెయిల్ తెచ్చుకున్నాడు.
ఓకే ఓకే ఓకే, ఆ పర్సనల్గా ఎందుకు ఆ లాంగ్వేజ్?
లాంగ్వేజ్ ఉన్న వాస్తవం చెప్తున్నా అండి.
రైట్,
బెయిల్ తెచ్చుకుంది అలా. మీరు మా గురించి మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముగా ఈ రోజుకి డిశ్చార్జ్ పిటిషన్ చేశాడు.
ఓకే,
నేను తప్పే చేయలేదు, నేను తప్పే చేయలేదని 1300 కోట్ల రూపాయలని 45,000 కోట్ల రూపాయలు మాట్లాడుతున్నారంటే అది నోరా తాటి మట్ట.
సరే సరే, చూద్దామండి, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. బాలకోటి గారు, ఓకే ఓకే ఓకే, చూద్దాం ఏం జరుగుతుందో.
నోటికి ఎంత వస్తుందన్నమాట.
బాలకోటి గారు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, దయచేసి వాళ్ళు చాలాసేపు మాట్లాడారు.
వర్మ గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
వర్మ గారు,
ఒక్క నిమిషం అండి,
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాలకోట అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాలకోట అన్న. ఎస్, నేను చెప్తున్నాను సార్. సో ఎఫ్ఐఆర్ అయింది. జగన్మోహన్ ఏదైతే మిథున్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ మాత్రమే క్యాన్సిల్ అయింది.
ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేయాల్సింది ఏంటి? నోటీస్ ఇచ్చి విచారణకు పిలవాలి, లేకపోతే పోయి అరెస్ట్ చేయాలి.
సరే,
చేయమనంటే ఎవరు వద్దన్నారు? మేము వద్దన్నామా?
ఓకే. మరి కాదు,
వర్మ గారు, వర్మ గారు,
కోర్టులో
ఇంకో విషయం శేఖర్
వర్మ గారు,
తెలుస్తుంది సార్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఉండండి బాలకోటి గారు, ఒక్క నిమిషం అండి, ఇస్తానండి నేను.
ఏదైతే విచారణ చేయకుండా సార్, ఒక్క నిమిషం, దర్యాప్తు
శేఖర్ రెడ్డి గారు,
సంస్థ సరైన రీతిలో విచారణ చేయకుండా
అరే క్లాస్ టాక్లు వద్దండి, టైం
శేఖర్
కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని కన్ఫెషన్ స్టేట్మెంట్ అనేవి ఎప్పుడు కూడా సబ్మిట్ కావు.
వేస్ట్, మీకు ఇస్తానండి, ఆయన అయిపోయిన వెంటనే మీరే మాట్లాడేది కానీ. ఓకే శేఖర్ ఇంకోటి ఇప్పటి వరకు కూడా టీడీపీయే మీరు ప్రధానంగా అనుకుంటుంటారు.
వాటిని పట్టుకొని
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోకస్ పెట్టారట, 60 నియోజకవర్గాల్లో గెలిచే నియోజకవర్గాల మీద ఆయన స్పెషల్ ఫోకస్ పెట్టారట. ఇబ్బంది తప్పదా మీకు?
సార్ ముందు వాళ్ళ కార్యకర్తలు చచ్చిపోతున్నారు, వాళ్ళ మీద ఫోకస్ పెట్టమనండి. ముందు వాళ్ళ కార్యకర్తల్ని గ్రౌండ్ లెవెల్ తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొడుతున్నారు, వాళ్ళ మీద ఫోకస్ పెట్టమనండి.
ఓకే బాలకోటి గారు,
కార్యకర్తలు ఏడ్చి ఏడి చచ్చిపోతా ఉన్నారు, వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టమనండి, తర్వాత మా మీద పెడతారు.
ఓకే ఓకే అండి, ఓకే వెయిట్. బాలకోటి గారు ఏంటి చెప్పండి.
వర్మ గారు, నాకు అనిపిస్తుంది పిల్లి గుడ్డిదైతే ఎలకొచ్చి రికార్డ్ డాన్స్ చేసిందంట. శేఖర్ రెడ్డి గారి మాటలు ఏంటంటే అలా ఉంది. ఈ రోజున ఈ డిబేట్లో కూర్చొని శేఖర్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తుండడు, సురేంద్ర నాయుడు గారికి ఛాలెంజ్ చేస్తున్నాడు, దమ్ముంటే చూసుకోమని. ఇది పరిస్థితి. మళ్ళీ ఆయన ఏమంటున్నాడంటే మా మీద కేసులు పెడుతున్నారు, మమ్మల్ని అణిచేస్తున్నారు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. నేను ఒక మాట చెప్తానండి, మూడొంతుల కేసులు రాజశేఖర రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు విత్డ్రా చేసుకున్నాడు.
ఎవరు విత్డ్రా చేశారు? ఆ స్టే ఉంది చూసుకోపోయి, ఈనాడు పేపర్లో రాసింది కాదు, ఈనాడు పేపర్లో రాసింది కాదు.
ఆ రోజు ఆయన ప్రభుత్వంలో ఉండి వినండి చెప్తున్నానండి సార్, మూడొంతుల కేసుల్ని ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వెనక తీసుకున్నాడు.
ఓయబ్బో ఓయబ్బో
ఓకే ఓకే
ఈ రోజున నువ్వు చెప్పే, మీరు చెప్పే పాశ్చాత్య కేసులన్నీ కూడా 1990లోవి ఏదో సిఆర్ చదువుతానని చెప్తున్నావు.
ఓయబ్బో, ఏలేరు స్కామ్ స్టే మీద ఉందా లేదా?
అయినా మీ
శేఖర్ ఒక్క నిమిషం, శేఖర్
ఏలేరు భూ స్కామ్ స్టే మీద ఉందా లేదా?
నాయకుడి గురించి చెప్పండి సార్. కాదు, మన నాయకుడు శుద్ధపోసా మంచి పోసో చెప్పు.
ఐఎంజీ భరతా భూముల స్కామ్ స్టే మీద ఉందా లేదా? ఓటుకు నోటు కేసు స్టే మీద ఉందా లేదా?
కాదు శేఖర్ రెడ్డి గారు, మన నాయకుడు శుద్ధపోసా?
ఓటుకు నోటు కేసు స్టే మీద ఉందా లేదా? బాలకోటయ్య గారు చెప్పండి.
శేఖర్ ఒక్క నిమిషం,
చంద్రబాబు నాయుడు గారు ఆ కేసులో ఎలాంటి సంబంధం లేదని చెప్పి పునీతుడిగా కోర్టు తీర్పిచ్చిందా?
కాదు, మన నాయకుడు శుద్ధపోసా? మనకు అమాయకుడువా? మన బాబాయిని చంపుకోలేదా?
లేదా విచారణ జరగకుండా
ఏమండి ఒక్క మాట చెప్పు
గారు ఏం సార్
శేఖర్ ఒక్క
కోర్టు స్టేలో ఉన్నాడా?
మీ మాట అతని
నిమిషం,
శేఖర్ రెడ్డి గారు, ఒక్క మాట చెప్పు.
మాట మాట్లాడచ్చు, క్రాస్
వర్మ
విచారణ
టాక్ ఎవరు
గారు, మీ ద్వారా ఒక్క మాట.
జరగకుండా స్టే మీద
ఆయనకి
మాట్లాడచ్చు సార్.
ఉన్నాడా?
వర్మ
వాయిస్ ఇవ్వండి అయింది.
ఊరికే ఈనాడు పేపర్ ఇక్కడ సిఆర్పిసి నోటీసులతో సహా మాట్లాడతాను నేను.
గారు ఇన్ని మాటలు వద్దు. శేఖర్ రెడ్డి ఒక్క మాట వినండి అయ్యా. వర్మ గారు ఒక్క మాటే శేఖర్ రెడ్డి గారిని అడుగుతున్నా, వైఎస్ వివేకానంద రెడ్డి ఎవరు చంపారు చెప్పండి శేఖర్ రెడ్డి గారు?
వర్మ గారు,
సిబిఐని తేల్చమనండి, సిబిఐని తేల్చమనండి, సిబిఐని తేల్చమనండి, సిబిఐని తేల్చమనండి.
వైఎస్ వివేకానంద రెడ్డి ఎవరు చంపారు? సిబిఐ చేసింది, భాస్కర్ రెడ్డి అని అవినాష్ రెడ్డి
ఎస్ తేల్చమనండి, అరెస్ట్
సార్ వర్మ గారు
అని వాళ్ళే చేశారు.
సిబిఐ తేల్చింది కదా, అరెస్ట్ చేయమనండి.
నాకు వాయిస్
ఏడాది అయింది
ఓకే
ఇస్తున్నారా లేదా?
కదా మీరు అధికారంలోకి వచ్చి, మీ కూటమి
ఓకే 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 మాట్లాడండి సురేంద్ర నాయుడు గారు.
ఏమయ్యా ఏదో ఇప్పుడు నీతి లేనమ్మా ఏదో బొంకినట్టుగా నువ్వేదో
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది కదా. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఈ రోజు
సురేంద్ర నాయుడు గారు రెస్పాండ్.
బొంకి నువ్వు కథలు చెప్తే, నువ్వేదో కహానీలు చెప్పి నువ్వేదో బెదిరిస్తే
వరకు? ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు? ఎందుకు అరెస్ట్ చేయలేదు?
సురేంద్ర నాయుడు గారు ఒక్క
కాదా?
ఎందుకు అరెస్ట్ చేయలేదు?
నిమిషం అండి, ఒక్క నిమిషం.
సార్
బాలకోటి గారు,
ఎందుకు ఏడాది
ఇప్పుడు
శేఖర్
దాటినా అరెస్ట్
వర్మ
ఒక్క నిమిషం ఉండండి, శేఖర్ ఒక్క నిమిషం ఉండండి.
చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు?
సురేంద్ర నాయుడు గారు ఏంటి?
గారు ఇప్పుడు శేఖర్ రెడ్డి మాట్లాడేటప్పుడు మాత్రం మీరు మీట్ చేయరు. నేను ఏదన్నా ఒక మాట మాట్లాడితే నన్ను మీట్ చేస్తారు. ధర్మం కాదు సార్ ఇది.
నన్ను మా వాయిస్ విన్నాను సార్.
మ్యూట్ చేయడం కాదండి, క్రాస్ టాక్ వద్దంటున్నాను. ఆయన్ని మ్యూట్ చేస్తాను, బాలకోట గారిని మ్యూట్ చేశాను, ఎవరినన్నా మ్యూట్ చేస్తారు వాళ్ళు.
సరే సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు శేఖర్ రెడ్డి చెప్తున్నాడు 43,000 కోట్లు ఈడీ అటాచ్ చేసిందా లేదా? నేను తప్పు చెప్పానా?
ఉండవా బాబు, ఎక్కడ అటాచ్ చేసింది చూపించు. దర్యాప్తు
43,000 కోట్లు
శేఖర్ వెయిట్,
అధికారి మాట్లాడిన మాటలు నేను.
ఈడీ అటాచ్ చేసింది.
శేఖర్ శేఖర్ ఒక నిమిషం ఉండండి.
ఒకటి ఒకటి ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా సరే మీరు చూడండి, ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత ఆయన బయట వచ్చాడంటే తలకాయ అయినా నలగాలి, మామిడికాయ అయినా నలగాల, లేదంటే ఇంకేదన్నా ఒక కాయ నలిగితేనే ఆయన గుండెకాయ శాంతిస్తుంది. లేదనుకుంటే ఏ కాయ నలగలేదనుకోండి ఆయన గుండెలు శాంతించవు. వాళ్ళ కార్యకర్త కాయే నరికేశారు కదా సార్.
కందుకూరులో ఏ కాయలు నలిగాయా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు.
కందుకూరులో ఏ కాయలు నలిగాయి? గుంటూరులో ఏ కాయలు నలిగాయి? గోదావరి పుష్కరాల్లో ఏ కాయలు నలిగాయి? కందుకూరులో ఏ కాయలు నలిగినాయా?
శేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఓపిక ఓపిక ఓపిక, నీకు టైం ఇస్తారు మాట్లాడు, నీకు టైం ఇస్తారు
కందుకూరులో నలిగిన కాయలు ఏ కాయలు నలిగాయి? కందుకూరులో ఏ కాయలు నలిగాయి?
ఓకే
ఎన్ని కాయలు నలిగాయి?
మాట్లాడు, ఒక నిమిషం ఉండు, నీకు టైం
ఓకే అండి,
గుంటూరులో ఏ కాయలు నలిగినాయి?
ఇస్తారు మాట్లాడు, నీకు టైం
ఎన్ని కాయలు నలిగాయి?
పర్సనల్ అటాక్లు వద్దు.
ఇస్తారు మాట్లాడు.
గోదావరి పుష్కరాల్లో ఏ కాయలు నలిగినాయి?
Shekhar
ఎన్ని కాయలు నలిగినాయి?
ఇప్పుడు సార్ Varma గారు.
Shekhar wait, Shekhar wait, personal.
Godavari.